బోధన్ పట్టణం అంబేద్కర్ చౌరస్తాలో శుక్రవారం రోజున విశ్వ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పంచశీల గీతాన్ని ఆలపించి విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా తహసీల్దార్ విఠల్, పట్టణ సిఐ వెంకటనారాయణ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని, ఆయన అడుగు జాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని కోరారు. ప్రపంచ విశ్వ మేధావి సేవలు మరవలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గోసంగి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గంధం రాజేష్, మాల మహానాడు నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి నీరడి రవి, మాల మహానాడు బోధన్ డివిజన్ ఉపాధ్యక్షులు కారం స్వామి, రిటైర్డ్ ఎంఈఓ కాందారే శంకర్, సీనియర్ దళిత నాయకులు కొండ్రా వెంకటి, మోచి శంకర్, సంజీవ్, నీలా గంగాధర్, బాలరాజ్, పెరక యాదగిరి, మల్లెపూల సాయిలు, ఈర్నాల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి.
ఈ రాజ్యాంగము మన కంట్రీలో కూడా ఎక్కడ లేని విధంగా ఈ యొక్క రాజ్యాంగం నిర్మించబడింది. అయితే అరవై ఎనిమిదవ వర్ధంతి ఈ రోజు మనం జరుపుకుంటున్నాం. అయితే మనము ఏదైతే ఆ యొక్క వర్ధంతి జరుపుకుంటున్నామో మనం అందరం కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను ఆశయాలను నెరవేరుస్తామని ఈ విధంగా కోరుతున్నాం.